లేవీయకాండం పదహారు అధ్యాయం ఇరవై తొమ్మిది నుండి ముప్పై నాలుగు వరకు ఉన్న సారాంశాన్ని చూసుకుని ప్రార్థనలోకి వెళ్దాం. ఇది మీకు నిత్యమైన కట్టడ. స్వదేశులు కానీ మీ మధ్య నుండి పరదేశులు కానీ మీరందరూ ఏడవ నెల పదియవ నాడు ఏ పని అయినను చేయక మిమ్మల్ని మీరు దుఃఖపరచు కొనవలెను. ఇక్కడ ఇశ్రాయేలుకి కట్టడి ఇచ్చాడు, అది నిత్యమైన కట్టడ. స్వదేశులు కానీ మీ మధ్య నుండే పరదేశులు కానీ మీరందరూ కూడా, అంటే వేరే దేశస్తులు వారి దగ్గర ఉన్నప్పుడు లేక వారికి బానిసలుగా ఉన్నప్పుడు ఉన్నవారు కానీ, స్వదేశీయులు ఇశ్రాయేలు కానీ వీరందరికీ కూడా ధర్మశాస్త్రం వర్తిస్తుంది. వారు ఏం చేయాలంటే ఏడవ నెల పదివ దినం, ఏడో నెల ప్రతి సంవత్సరము ఏడో నెల పదియవ దినమున ఏ పని అయినను చేయక మిమ్మల్ని మీరు దుఃఖపరచు. ఏ పని చేయకుండా ఏం చేయాలంటే దుఃఖపరచుకో. దుఃఖపరచుకోవటం అంటే ఒకటి ఒక రకంగా శరీరాన్ని శ్రమ పరచుకోవటం కదా, అంటే ఉపవాసం ఉండటం. సో దుఃఖపడటం ఎందుకంటే దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలుగుతుంది. ఎక్కడుంది అది? రెండవ కొరింథీ ఏడు తొమ్మిదిలో ఉంటుంది, ఏడు తొమ్మిది పదిలో ఉంటుంది. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన, అంటే దేవుడు క్షమించేటట్టుగా, దేవుడు తిరిగి వారిని క్షమ క్షమించి సమకూర్చుకునేటట్టుగా చేస్తుంది అన్నమాట. ప్రతి ఏడవ నెల చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మనకేం చేస్తారంటే థర్టీ ఫస్ట్ నైటు ఒకరోజు పెడతారు ప్రతి సంవత్సరం. అది బైబిల్లో లేదు కానీ మామూలుగా ఎవరో పెద్దలు పెట్టారు, అది నడిచిపోతుంది. సరే, అయితే అది కాదు కానీ మనం ప్రతి ఆదివారం కూడా దేవుడు మనకి నియమాన్ని పెట్టాడు. అప్పుడు ఎప్పుడు పెట్టేవాడు? ఏడో నెల. ఇప్పుడు ఎప్పుడు పెట్టాడు? ఏడో రోజు. ఏడో రోజు మొదటి రోజు అనుకోండి. మొదటి రోజు అంటే మళ్ళీ మొదటి రోజు ఎప్పుడు వస్తుంది? ఏడు రోజుల తర్వాత. అంటే ఏడు రోజులకు ఒకసారి చేయాలి, అంతేనా? అంతేకాదు, ప్రతిరోజు కూడా ఏం చేయాలి? చేయాలి. ఇప్పుడు ఆత్మయుగంలో ఉన్నాం కాబట్టి శరీర సంబంధమైనది కాదు కాబట్టి, అప్పుడు ఒకటే మందిరం ఉండేది కాబట్టి అక్కడికి వచ్చి ఏం చేయాలి? వాళ్ళందరూ చేయాలి. ఇప్పుడు స్థానికంగా మనకి కదా, మనకి సమీపంగా దేవుడు ఏం చేశాడంటే స్థానిక సంఘాలని ఇచ్చాడు. యెరూషలేములో సంఘం స్టార్ట్ అయింది, అక్కడికే వెళ్ళాలంటే అయ్యేదా? లేదు. ఆ యెరూషలేములో స్టార్ట్ అయిన సంఘాన్ని ఏం చేశాడంటే విభజించాడు అన్నమాట.
విభజించిన కారణం చేత ఏమొచ్చినాయి ఇప్పుడు? దాన్ని ఇంగ్లీష్లో డీసెంట్రలైజేషన్ అంటారు. విభజించటం అంటే అందరికీ అందుబాటులో ఉండటానికి, ఎక్కువగా ఎక్కడికెక్కడికో వెళ్లకుండా ఉండటానికి. ఎందుకంటే ఇక్కడ అనుదినము కూడా దేవుని సన్నిధిలో మనం గడపాలి, దేవుని వాక్యాన్ని నేర్చుకోవాలి, ఎప్పటికప్పుడు పరీక్షించుకోవాలి. పాత నిబంధనలో ధర్మశాస్త్రాన్ని వారికి ఇచ్చినప్పుడు సేవకులు, యాజకులు అందరూ కూడా ఉన్నప్పటికీ కూడా అది ప్రతి వ్యక్తి దూరంగా ఉండి శరీరానుసారంగా మారిపోతూ వచ్చారు కదండి. ధర్మశాస్త్రాన్ని పట్టించుకునేవారు కాదు. దాన్ని సరిదిద్దటానికి దేవుడు ఇప్పుడు కొత్త నిబంధనలో యేసు రక్తము చేత మనల్ని విమోచించి సంఘముగా సమకూర్చి ఆ సంఘములో స్థానిక సంఘాన్ని మనకిచ్చి, సార్వత్రిక సంఘంలో members, at the same time స్థానిక సంఘాన్ని మనకిచ్చి ఇక్కడ ఏం చేయాలి? దేవుని వాక్యాన్ని నేర్చుకుంటూ ఎప్పటికప్పుడు మనస్సాక్షిని శుద్ధీకరించుకుంటూ దేవుని వాక్యం అనే ఉదక స్నానం చేత మనం కడగబడుతూ పవిత్రంగా ఉంటూ దేవుని సేవ చేయాలని ఉద్దేశం అన్నమాట. అప్పుడు ఇప్పుడు ఏంటంటే వారానికి ఒకసారి అంటే సమాజంగా కూడుతున్నాం. అప్పుడు మాత్రం అపోస్తుల బోధ, సహవాసము, రొట్టె విరుచుట, ప్రార్థన. ఈ రొట్టె విరిచే ముందు ఏం చేస్తున్నామండి మనం? పరీక్షించుకుంటున్నాం. దాన్ని సమాధాన బలి అని వారు కూడా అట్లా చేసేవారు అన్నమాట. ఇంకోటి ఏంటంటే విమోచనకి కూడా గుర్తుగా ఉంది బల్ల కదా, అది నిత్యమైన కట్టడ అని చెప్పాడు అనమాట. వాళ్ళు ఏం చేశారు అప్పుడు? ఐగుప్తులో పన్నెండు అధ్యాయంలో నిర్గమకాండం తీయని అవసరం లేదు, చూసినప్పుడు మొదటి నుంచి మీరు చూసినప్పుడు ఇంటికి ఒకరు ఏంటంటే కలంకము లేని గొర్రె పిల్లను కానీ మేకపిల్లను కానీ, ఏడాది గొర్రె పిల్ల మేకపిల్లను కానీ వధించి దాని రక్తాన్ని ఏం చేయాలి? ద్వారబంధ వారి ఇంటి ద్వారబంధాల మీద చిలకరించాలి. నిలువు కమ్మి అడ్డ కమ్మి అని మొన్న చెప్పారు కదా ఆదివారం. అట్లా చేసి చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ ఇల్లు పవిత్రపరచబడుతుంది. ఆ ఇంట్లో నుండి సంహారక దూత వెళ్ళినప్పుడు అది పరిశుద్ధమైన గృహం కాబట్టి ఆ గృహం యొక్క గృహంలో ఉండే వారి పాపం పరిహారమైంది కాబట్టి ఆ గృహంలో ఉన్నవారు ఎవరు కూడా చనిపోయేవారు కాదు. అదే ఐగుప్తులో ఉన్న వారికి ఆ నిబంధన లేదు కాబట్టి వారు చనిపోయారు. ప్రథమ సంతానం అంతా చనిపోయి జంతువుల్లో చనిపోయాయి, మన మనుషుల్లో కూడా చనిపోతూ వచ్చారు. వాళ్ళు ఏడుస్తూ గోల పెడుతుంటే చావును బట్టి వీళ్ళందరినీ ఆ రాత్రి బయటికి తీసుకొచ్చాడు అనమాట. దేవుని యొక్క జ్ఞానం అది. కాబట్టి వాళ్ళు అలర్ట్గా ఉన్నప్పుడు ఏమవుతుంది, వీళ్ళని విడిచిపెట్టరు అనమాట. అందులో రాత్రి ఎందుకు వచ్చింది? రాత్రి వారికి కనపడదు. అదే దేవుడు వీరికి తోడుగా ఉంటాడు కాబట్టి వెలుగు. అందుకనే దావీదు కూడా అంటాడు, నా వెలుగు అంటాడు, నా వెలుగు నా వెలుగు ఇంకో మాట ఏదో ఉంది అమ్మా,
యెహోవా నాకు వెలుగాయెను.
పాదములకు వెలుగు, నా త్రోవకు దీపము.
అది కాదు, అది కాదు.
యెహోవా నాకు వెలుగాయెను.
యెహోవా నాకు వెలుగు. యెహోవా మనకేమయ్యాడండి? ఆ వెలుగు మనకెవరిప్పుడు? మనకు కూడా యేసు ప్రభు వెలుగు. నేను లోకమునకు వెలుగు అంటే వెలుగు అంటే ఏంటి? మంచితనము, నీతి, పరిశుద్ధ, సత్యము కదా. వీటిలోకి మనల్ని తీసుకుని వచ్చాడు. చెడ్డవారిని మంచివారిగా చేశాడు, అనీతిమంతులు నీతిమంతులుగా తీర్చాడు, సత్యాన్ని ఎరక సత్యంలో లేని అసత్యంలోను మనల్ని సత్యంలోనికి తీసుకొచ్చాడు. సో ఇవన్నీ కూడా క్రీస్తులో మనకి చేయబడ్డాయి అన్నమాట. సో కాబట్టి కాబట్టి మనకి స్థానిక సంఘం అనేది ఇవ్వబడింది. ఆ దినాల్లో వారు ఒకటే ఉండి దూరంగా ఉన్న కారణం చేత అలాగే భక్తి నిలుపుకోలేకపోయారు. వారికి ఇటువంటి సదుపాయాలు మనకున్నాయి. కానీ మనం ఏం చేస్తామంటే వేరుండకూడదు, వేరుగా ఉండాలి కదా. సంఘంలో వస్తే ఎప్పుడైతే మనం కొంతమంది వస్తున్నారు, కొత్తగా వస్తున్నారు, పేరు తీసుకుని పెట్ట అంటే అవుట్. ఇంకా ఏదో ఒకసారి వచ్చారు, వీళ్ళకి ఆసక్తి ఉందేమో చూద్దాం, ఎంకరేజ్ చేద్దామంటే కదా అంతే, అవుట్, అక్కడి నుంచి రారు. ఎందుకంటే వీళ్ళు సంఘానికి కట్టుబడి ఉండటం ఇష్టం లేదు. తర్వాత తెలుస్తుంది దాని పర్యవసానం. అర్థమైందండి? వారి జీవితం శరీరానికి పనికిరాదు, వారి ఆత్మీయ జీవితంలో కూడా పనికిరాదు. అట్లా అయిపోతారు. అట్లా చాలామంది అవుతారు. చెప్పమంటే మాత్రం చాలా చెప్తారు, మీ గురించి కాదని చెప్పేది. ఇట్లా వస్తారు, మళ్ళీ ఏమవుతారు? స్థానిక సంఘం యొక్క ఆధీనంలో ఉండటం, సంఘం ద్వారా చేసే పరిచర్యను వారు సద్వినియోగం చేసుకోవటం వారికి కొంతమందికి ఇష్టం ఉండదు. అందుకనే మనకి అందుకనే మంద కాదు కావాల్సింది, మంది నా మా మందిరాన్ని నింపే ప్రభు, నింపే ఎవరితో ఎవరితో నింపాలి? స్థిరంగా ఉండేవారితో నింపాలి, ఆసక్తి కలిగిన వారితో నింపాలి, కట్టుబడి ఉండేవారితో నింపాలి. అలా చేయాలి. ఓకే అండి. కాబట్టి సరే, మంచిది, పర్వాలేదు. ఇట్లా దేవుడు మనకి ఇచ్చాడు. అయితే ఇప్పుడు అక్కడ స్వదేశంలో ఉన్నవారు కానీ పరదేశం పరదేశులు పరదేశులు అంటే వారి దగ్గర ఉన్నవారు. పరదేశులు ఎవరు? కొంతమందిని వెళ్ళగొట్టలేదు వాళ్ళు. వాళ్ళు యెబూసీయుల్ని కానీ కనానీయుల్ని కానీ కొంతమందిని వెళ్ళగొట్టలేదు. వాళ్ళు వీళ్ళకి దాసులుగా కొనసాగుతున్నారు కొన్నిసార్లు. అయితే అటువంటి వారు కూడా వారి ఆ జనంతోనే ఉన్నారు కాబట్టి వారు కూడా ఏం చేయాలంటే అండి, ప్రతి వారు కూడా దేవుని ప్రజలైన వారు, లేకపోతే సార్వత్రిక సంఘములో ఉన్నవారు అందరూ కూడా పవిత్రంగా ఉండాలి. ఆ దినాల్లో నియమం ఏంటి? ఏడవ నెల ప్రతి సంవత్సరం ఏడవ నెల పదవ రోజు పదవ తారీఖున ఉపవాసం ఉండాలి. చూడండి, యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయం మూడవ వచనం. యెషయా గ్రంథం యాభై ఎనిమిది మూడు.
మేము ఉపవాసం ఉండగా నీవెందుకు చూడవు?
మేము ఉపవాసం ఉండగా మీరెందుకు చూడరు?
నువ్వెందుకు చూడవు?
నువ్వెందుకు చూడవు?
మేము మా ప్రాణములను ఆయాసపరచుకొనగా నీవెందుకు లక్ష్య పెట్టవు
ఎందుకు లక్ష్య పెట్టమని దేవుని చూడండి ఎంత చక్కగా ప్రశ్నిస్తున్నారు.
అని అందురు.
సరి చేసుకుని తప్పులు ఒప్పుకోకుండా ఎటువంటి ఉపవాసం అండి? ఎటువంటి ఉపవాసమా నేను మీ దగ్గర కోరుకునేది? మారు మనసు లేని ఉపవాసమా? పశ్చాత్తాపం లేని ఉపవాసమా? తప్పులు చేసి ఇట్లా ఈ రోజుల్లో కూడా అటువంటి ఉపవాసాలే. ఎందుకు చేస్తున్నారో అర్థం కాదు, ఏం చేస్తున్నారో అర్థం కాదు. ఇవాళ కూడా ఒక ఆయన వచ్చి నాకు సలహాలు చెప్తాడు, అట్లా చేయాలి ఇట్లా చేయాలని. నన్ను నువ్వు ఎట్లా బతుకుతున్నావు, నీ జీవనోపాధి ఏంటంటే, మరి దాని కొరకు ఎందుకు ప్రార్థన చేయవు, అది ఎందుకు పొందలేకపోతున్నావు, ఎందుకు వేరే వాళ్ళ మీద ఆధారపడుతున్నావు అని అడిగితే రేపు లేదు. అర్థమైందండి? మీ గురించి కాదు, బయట గురించి. దేవుని సేవ చేస్తారు, చేసినప్పుడు దేవుడు కొన్నిసార్లు పోషిస్తాడు మనల్ని. ఇట్లా చెప్తారు, అర్థం కాదు, భక్తి అర్థం కాదు, విశ్వాస నియమం అర్థం కాదు, సంఘ నియమాలు అర్థం కాదు చాలామందికి. అట్లా ఉండకూడదండి. పాత నిబంధనలు అంతా రాసింది కాబట్టి ఇట్లా యాభై ఎనిమిదో అధ్యాయంలో మీరు చూసినట్లయితే దేవుడు కోరుకున్న ఉపవాసం ఎట్లా ఉంటుందో ఉంటుంది, అక్కడ ఉంటుంది. చాలామంది ఏం చేస్తారంటే తప్పులు ఒప్పుకొని సరి చేసుకున్న హృదయాన్ని శుద్ధి చేసుకోవడానికి కాకుండా ఉపవాసం. ప్రభువా ఉపవాసం ఎందుకున్నావంటే నాకు పెళ్ళి కావాలి, ఉపవాసం ఎందుకున్నావంటే నాకు జాబ్ కావాలి, ఉపవాసం ఎందుకున్నావంటే ఏది కావాలి, ఏదో కావాలి, దానికి ఉపవాసం. మా శోభం రోజు ఉపవాసం ఉండేది కదా, ఎందుకమ్మా మీనింగ్లెస్ అని. అందుకనే ఇక్కడ పెట్టాం, ఉండండి, ఉండగలిగినారు ఉండండి. ఏం చేయాలి? మామూలుగా చేస్తే వెండ హృదయశుద్ధి గలవారు ధన్యులు. హృదయశుద్ధి ఇంపార్టెంట్. ఎప్పటికప్పుడు పశ్చాత్తాపడాలి. తప్పు చేసినప్పుడు ఎప్పుడో ఈవినింగ్ వరకు ఆగొద్దు. ఇప్పుడు వెంటనే ఏదో తప్పు చేశాను నేను వెంటనే ఒప్పుకోవాలి. అప్పుడు ప్రభువా క్షమించు, ఏదైనా మేలు జరిగింది ఏదో, ఆ ప్రభువా thank you అని చెప్పాలి. రెండు, ఇప్పుడు ఎప్పటికప్పుడు ఏమవ్వాలి? ఇప్పుడు ఎవరి కాళ్ళు తొక్కాను, ఈయన టైటస్ కాళ్ళు తొక్కాను అనుకోండి, సాయంత్రం చెప్తానా సారీ అని?
ఎప్పుడు చెప్పాలి? సాయంత్రం చెప్తే ఈ లోపల ఎన్ని ఆలోచనలు పెట్టుకుంటాడు అంకుల్, ఎటువంటి కాలు తొక్కి కూడా సారీ చెప్పలేదు. ఎప్పుడు ఈ లోపల అన్నీ ఊహించేసుకుంటాడు, తీర్పులు తీర్చేస్తాడు. ఎందుకు అంతవరకు టైం ఇవ్వటం? సారీ బాబు అంటే అయిపోతుందా లేదు? అట్లా దేవునితో అన్యోన్య సహవాసం పెట్టుకోవాలి. ఓకే అండి. సో ఇప్పుడు రండి. అదండి యెషయా గ్రంథం యాభై ఎనిమిదిలో ఇశ్రాయేలు చేసిన ఉపవాసాల గురించి ఉంటుంది. ఇంకా ఆఖరి వచనంలో ఏముంటుందంటే, ఇక దేవుని మందిరాన్ని ఏం చేశారు వాళ్ళు? నిరాకరించారు కదా. పవి లోక వార్తలు చెప్పుకోవడం, ఇది చేయటం అది చేయటం చేశారు. కానీ దేవుని మందిరం ఆఖరి వచనం చదవమ్మా, యాభై ఎనిమిది.
నీవు యెహోవా యందు ఆనందించెదవు.
ఆఖరి వచనం కాదు, రెండు వచనాలు పైనుంచి చదువు.
నా విశ్రాంతి దినమున వ్యాపారం చేయకుండా
ఆ దినాలు విశ్రాంతి దినం ఉండేది, ఈ దినాల్లో ప్రభు దినం. ఎప్పుడైతే పునరుద్ధానుడై లేచాడో ఇప్పుడు శత్రువులు గవి గవిని గ స్వాధీనపరుచుకున్నాడు. శత్రువులందరినీ శిక్షించడానికి, తను అంగీకరించిన వారందరినీ రక్షించడానికి అక్కడి నుంచి ఆయన పునరుద్ధాన దినము ఆయన దినం అయిపోయింది. తర్వాత తీర్పు తీర్చే యేసు ప్రభు రెండవ రాకడలో అది కూడా ప్రభు దినం అవుతుంది. సో అందరూ ఆయన మాట వినవలసిందే, ఆయనకి భయపడవలసిందే, ఆయన శిక్ష భరించవలసిందే. ఇప్పుడే ముందుగానే మోకరించిన వారందరూ కూడా రక్షణ పొందుతారు. చదువమ్మ. నా విశ్రాంతి
నాకు ప్రతిష్ఠితమైన దినమని నీవు ఊరకుండిన ఎడల, విశ్రాంతి దినము మనోహరమైనదనియు యెహోవాకు ప్రతిష్ఠిత దినమనియు ఘనమైనదనియు అనుకొని దాన్ని ఘనముగా ఆచరించిన ఎడల, నీకిష్టమైన పనులు చేయకయు వ్యాపారము చేయకయు.
ఊరకుండి నీళ్ళ ఏం చేయకూడదండి? నాకు ఇష్టం. ఎందుకు రాలేదా? నాకు పలానా పని ఉంది, పలానా పని ఉంది, పలానా. ఓకే అండి, సరే. అదే కొంపలు మునిగిపోతుందంటే పర్వాలేదు, కానీ ఏదో నీకు నష్టం అయిపోతుందంటే పర్వాలేదు, కానీ ఏం చేయాలి? సామాన్యంగా మన మనసు దేని మీదే పెట్టాలి కదా. దానియేలు లాంటి వాళ్ళ మనసు ఎక్కడ పెట్టారు? వారు చెరలో ఉన్నప్పటికీ, బబులో ఉన్న ఉన్నప్పటికీ కూడా ఏం చేశారండి? వారి మనసు ఎప్పుడు కూడా దేవుని మందిరం మీద ఉండేది. ఎందుకంటే నా కనుదృష్టి ఇక్కడ ఉంటుందని దేవుడు వాగ్దానం చేశాడు కదా. సరే, దేవుని కనుదృష్టి ఉన్న స్థలంలో మందిరం మీద మన కనుదృష్టి కూడా ఉంది. మన కనుదృష్టి ఎక్కడ ఉంటుంది? మీటింగ్ ఉందంటే ఎక్కడ ఉంటుంది మన కనుదృష్టి? అందు అలాగే అలాంటి వాళ్ళ కొరకు మనం ప్రార్థన చేద్దాం, అంతకంటే మనం ఏం చేయలేం. చెప్పిన తర్వాత కూడా వినరు. అది తర్వాత తర్వాత ఎప్పుడు దేవుడు సిద్ధపరిచినప్పుడు అర్థమవుతుంది.
కదా. ఎప్పుడు ఎప్పుడు నాటుతాయి చెప్పండి? చూడండి, ఇరవై సామెతలు ఇరవై అధ్యాయం ముప్పై వచనం చదవండి. సామెతలు ఇరవై ముప్పై.
గాయములు చేయు దెబ్బలు
గాయములు చేయ దెబ్బలు అంతరంగములలో చొచ్చి,
అంతరంగములలో చొచ్చి చెడుతనమును తొలగించును.
ఎంత చెప్పినా వినని మార్చుకోకపోతే ఏం ఏమవుతుందంటే దేవుడు లోపల నుంచి తీసుకొస్తాడు. గాయములు చేయ దెబ్బలు
అంతరంగములలో చొచ్చి చెడుతనమును తొలగించును.
ఇప్పుడు నా ఇప్పుడు నాటిందా? ఇప్పుడు నాటిందా? ఎప్పుడు గాయములు దేవుడు చేసే గాయాలు, నేను కాదు మీరు కాదు. ఓకే, గాయములు చేయ దెబ్బలు అంతరంగ అంతరంగముల
అంతరంగములలో చొచ్చి అంతరంగములలో చొచ్చి
అంతరంగములలో చొచ్చి ఏం చేస్తాడు?
చెడుతనమును తొలగించును.
చెడుతనమును. అందుకని అనమాట గాయాలు. ఓకే అండి, ఏం చెడుతనం ఉంటుందో మనకు తెలియదు. సో అవి సరి చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు రండి, టైం అయిపోతుంది. లేవీయకాండం పదహారు అధ్యాయము ముప్పై వచనం నేను చదువుతాను. ఏలయనగా మీరు యెహోవా సన్నిధిని మీ సమస్త పాపముల నుండి పవిత్రులగునట్లు ఆ దినమున మిన్ను మిమ్మను మేము పవిత్రపరచునట్లు మీ నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయము. సో యాజకుడు ఏం చేశాడంటే సంవత్సరానికి ఒకసారి వెళ్ళి అతి పరిశుద్ధ స్థలంలోనికి ఏం చేశాడు?
పవిత్రపరచుకున్నట్లు ప్రాయశ్చిత్తం చేశాడు.
ప్రాయశ్చిత్తం చేశాడు. కాబట్టి వీళ్ళు ఏం చేయాలి? పశ్చాత్తాపం కదా. యేసు ప్రభు రక్తం కార్చి మన పాపాన్ని ప్రాయశ్చిత్తం మనం ప్రాయశ్చిత్తం చేశాడు. మనం ఏం చేయాలి? పశ్చాత్తాపడాలి. అయ్యో నా పాపాల గురి కింద శిక్ష భరించు. సరే అయిపోయింది. మళ్ళీ అనుదినము ఎందుకు చేస్తున్నాం? ఏదో అయిపోతుంది. ఎందుకంటే లోకంలో ఉన్నాం కాబట్టి కొన్నిసార్లు డైవర్ట్ అవుతూ ఉంటాం. అయిన వెంటనే ఏం చేయాలి? అవి ఆత్మీయ పాపాలే కావచ్చు, శరీర ఇచ్చలే కావచ్చు, మనసు ఇచ్చలే కావచ్చు, ఏదైనా కావచ్చు. ఆత్మీయ పాపాలు అంటే ఏంటి? దేవుణ్ణి నిర్లక్ష్య పెట్టడం, వాక్యం నిర్లక్ష్య పెట్టడం, చదవకపోవటం, దేవుని సన్నిధిని నిర్లక్ష్య పెట్టడం, పాపం. ఇంకా శరీరానుసారంగా. ఇప్పుడు చూడండి, రాని వాళ్ళు ఏం చేస్తున్నారు? ఎవరితో సహవాసం కలిగి ఉన్నారు? మంచంతో కానీ కొంచెంతో కానీ. యేసు ప్రభు ఏం చెప్పాడు? మీ దీపాన్ని ఎక్కడ పెట్టద్దు?
కొంచెం కింద కొంచెం కింద
పగలంతా ఏం చేస్తున్నారు? ఈ టైం ఎవరిది ఇది?
దేవుడు.
అది చూసుకో. మీరు ధన్యులండి, మీరు ధన్యులు. అయితే నిలకడగా స్థిరంగా ఉండే చూసుకోండి. ఓకేనా? I'm here to encourage you. ఓకేనా? అయితే ఏంటంటే ఎవరికి ఎవరిని ఖండిస్తాము, ఎవరిని హెచ్చరిస్తాము అంటే స్థిరంగా లేని వాళ్ళని. ఓకే, కాబట్టి మాటలు గుర్తుపెట్టుకోండి.
ఏం చేయాలంటే మన పాప సమస్త పాపాలను ఏం చేయాలి? ఒప్పుకోవాలి. తర్వాత ముప్పై ఒకటో వచనం, అది మీకు మహావిశ్రాంతి దినము, మిమ్మును మీరు దుఃఖపరచుకునే వలన ఇది నిత్యమైన. ఏది మహావిశ్రాంతి దినము? జూలై పదో తారీఖు. ప్రతి సంవత్సరం జూలై పదో తారీఖు ఏం చేయాలండి? కాబట్టి అది మహావిశ్రాంతి దినం అంటే అర్థం పడుకోవటానికి కాదు. దేవుని సన్నిధికి వచ్చి ఏం చేయాలి? ఇక్కడ తప్పులను ఒప్పుకొని దిద్దుకొని దేవునికి లోబడాలి. వచ్చి మా ప్రార్థన ఎందుకు ఆలకించలేదు, మేము ఉపవాసం ఉంటే మమ్మల్ని ఎందుకు లేదు, మాకెందుకు శ్రమ అంటే కదా. ఏ ఏంటండి పాపాలు సరిదిద్దుకోవటానికి అని పెడితే ఎక్కడైనా పశ్చాత్తాపడ్డారా? ఆయన ప్రధాన యాజకుడు లోపల రక్తాన్ని తీసుకుని ఆయన వెళ్ళాడు, ఆయన విజ్ఞాపన చేశాడంటే నువ్వేం చేయాలి? ఇక్కడ పశ్చాత్తాపడొద్దా? యేసు ప్రభు కూడా అక్కడ విజ్ఞాపన చేస్తున్నాడంటే ఇక్కడ మనం పశ్చాత్తాపడితేనే కదా. ఏమ్మ దేవమ్మ, మనం పశ్చాత్తాపడితేనే కదా. సో మొట్టమొదటిగా పశ్చాత్తాపడి పాపస్థితిని ఒప్పుకొని యేసుని అంగీకరించి యేసు రక్తంలో కడగబడితే రక్షణ వచ్చింది. తర్వాత కూడా సహవాసం కలిగి ఉండాలి కదా. తర్వాత ముప్పై రెండవ వచనం, ఎవరు తన తండ్రికి మారుగా యాజకుడ యాజకుడొకటికై అభిషేకం పొంది తన్ను ప్రతిష్ఠించుకొనునో ఆ యాజకుడు ప్రాయశ్చిత్తం చేసుకుని నారవస్త్రములైన ప్రతిష్ఠిత వస్త్రములను ధరించుకొనును. ఎవరైనా యాజకుడిగా ఉండాలంటే ఏం చేయాలంట? ప్రతిష్ఠిత వస్త్రాల్ని ధరించుకోవాలి, అభిషేకింపబడాలి. మరియు అతడు అతి పరిశుద్ధముగాను మందిరమునకును ప్రత్యక్షపు గుడారమునకును బలిపీఠమునకును ప్రాయశ్చిత్తము చేయవలెను. మరియు అతడు యాజకుల నిమిత్తమును సమాజము నిమిత్తమును ప్రాయశ్చిత్తము, సమాజం తనకి. ఇప్పుడు మనం జెకర్యా గ్రంథం మూడో అధ్యాయంలో మొదట్లోనే చూస్తూ ఉంటాం కదా, యెహోషువ ప్రధాన యాజకుడు ఏం చేశాడంటే తను తాను ప్రతిష్ఠించుకున్నాడు. యాజక వస్త్రాలను ఏం చేశాడు? మలినపరుచుకున్నాడు. ఎవరు వచ్చి కూర్చున్నారు ఆయన భుజాల మీద? సాతానుడు వచ్చి. తెలుసా తెలుసా శ్రీను? అదే జెకర్యా మూడో అధ్యాయం మళ్ళీ ఒకసారి చదువుకోండి. చదువుకున్నప్పుడు మళ్ళీ ఫ్రెష్ అవుతాం, రిఫ్రెష్ అవుతాం. ఓకే, అందుకనే యేసుక్రీస్తు ప్రభు తన్ను తాను పవిత్రపరచుకోవాల్సిన పని లేదు. కేవలం ఎప్పుడు కూడా ఎవరిని పవిత్రపరచాలి? ఆ రక్తం ఒక్కమారే చిందించాడు కనుక ఎప్పటికప్పుడు మనం పశ్చాత్తాపడి సరి చేసుకోవటమే మన డ్యూటీ. నేను సరిగ్గా ఉన్నాను అనుకుంటే ఇశ్రాయేల్లో తయారవుతాం. వారు దేవుని ఏడో విశ్రాంతి దినాన్ని లక్ష్య పెట్టరు, అప్పుడు లోకవార్తలు చెప్పుకుంటారు.
కొంతమంది మందిరానికి లేటుగా వస్తారు. ఎందుకు లేట్ అంటే పేపర్ చదువుకుతో కూర్చుంటాడు అయ్యగారు. ఇప్పుడు వరకు పదిన్నర వరకు ఈనాడు ఆనాడు చదువుతా కూర్చుంటాడు. అసలు ఆనాడు చదవద్దు. అర్థమైందండి? అదే అదే చెప్పేవాడిని మా మా పిల్లలు కూడా అప్పుడు చిన్న ఏనాయన. ఇప్పుడు ఆంటీ కూడా ఆదివారం తెప్పించుకుంటుంది న్యూస్ పేపరు, కానీ ముందు అంతా అయిపోయిన తర్వాత ఖాళీ ఉన్నప్పుడు చూసుకోవాలంతే. అర్థమైందండి? అయితే అవి పెట్టుకుని కూర్చుంటే ఏమవుతుందండి, అవే తిరుగుతూ ఉంటాయి. జగన్ పోయాడా ఉన్నాడా, ఇంకెవరు ఇప్పుడు ఎవరు వచ్చారు? చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరు వచ్చారు. ఇద్దరిదే, ఒక్కడిది కాదు, ఉమ్మడి పోగు. కాబట్టి ఇవన్నీ తిరుగుతూ ఉంటాయి, కానీ ఇక్కడ వచ్చేది మనసులో పనిచేయదు. అది సంగతి. ఓకే, ముప్పై నాలుగు వచనం. సంవత్సరమునకు ఒకసారి ఇశ్రాయేలు సమస్త పాపములను బట్టి వారి నిమిత్తం ప్రాయశ్చిత్తము చేయుటకు ఇది మీకు నిత్యమైన కట్టడ, యెహోవా మోషే అతడు చేసింది.
మోషేకు ఆజ్ఞాపించినట్లు అతడు చేసెను.
బహుశా ఈ వచనాన్ని ఆధారం చేసుకుని మనకి థర్టీ ఫస్ట్ నైట్ పెట్టున్నారు. ఏది? Watch night service. అప్పుడు ఏం చేయాలి? పాత సంవత్సరంలో చేసిన తప్పులన్నీ ఒప్పుకొని విడిచిపెట్టి మళ్ళీ ఫస్ట్ తారీఖుని స్టార్ట్ చేయాలి. అంతేనా? నూతన సంవత్సరం, సంవత్సరం నూతన కాదు, మనం నూతన పరచబడాలి కదా. నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఏం శుభాకాంక్షలు అండి. కాబట్టి ఏం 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 కలగాలి? మనం పవిత్రత కలగాలి. కాబట్టి ఈ మాటలు గుర్తుపెట్టుకుని ప్రార్థన చేద్దాం. మన జీవితాలను పవిత్రంగా కాపాడుకుందాం.